ఏం నాన్న, ఎవరిచ్చారు నాన్న అది? కొరియర్ వచ్చింది, ఎవరు ఆర్డర్ పెట్టారు? ఏంట్రా అది? ఎవరు చేశారు అది? ఎవరు చేశారు మా కొరియర్ అది? ఏంటది అసలు? మన అడ్రస్సే ఉందమ్మా దాని మీద. ఓపెన్ చేసేస్తున్నావు.
ఇది మందే మమ్మీ, నాకు దేవమ్మ బెడ్ ఆర్డర్ పెట్టిందంట. నాదే కెరియర్, అందుకే నేనే చేసుకుంటున్నా, ఇక్కడ నుంచొని చేసుకుంటున్నాను అనమాట. దేవమ్మ నాకు ఆర్డర్ పెట్టిందంట. నీకు చల్లగా ఉంది కదా కింద బొజ్జుంటే, అందుకని మొన్న వీడియో చూసి దీని మీద బొజ్జున్నాను కదా నేను, అందుకే మా దేవమ్మ నాకు బెడ్ ఆర్డర్ పెట్టిందంట. నాకు చలి పుడుతుందని దేవమ్మ ఆర్డర్ పెట్టిందంట. దేవమ్మ అంటే నాకు ఇష్టం తెలుసా. అయ్యి రెడ్ కలర్ భలే ఉంది, భలే ఉంది రెడ్ కలర్. నాకు ఇష్టం కలర్, ఈ కలర్ నాకు ఇష్టం, నాకు ఈ కలర్ ఇష్టం, బాగుంది. తొందరగా తీయక్క, నేను తొందరగా చూడాలి. తీయి. ఏంటి ఇంత చిన్నగా ఉంది? నాకు బొజ్జడానికి సరిపోయిద్దా ఇది? నాకు బొజ్జడానికి, నేను పెద్దగా ఉన్నాను కదా, ఇదేంటి చిన్నగా ఉంది? తొందరగా తీయమంటే తీయట్లేదు చూడు. కత్తెర తెచ్చుకోమంటే, సిజర్స్ తెచ్చుకోమంటే తెచ్చుకోవట్లే, అక్క చేతితో తీస్తుంది. వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది. అక్క ఆగు అంటుంది చూడు. నాది కదా, నాకు నేను చూడాలి కదా, నన్ను ఆగు కూర్చో అని తిడుతుంది. వచ్చేసింది, సూపర్, నాది బెడ్ వచ్చేసింది. మా దేవమ్మ కొనిచ్చింది నాది బెడ్. నేను బెడ్ మీద పడుకుంటాను రోజు, నేను బెడ్ మీద పడుకుంటాను రోజు. మా అక్క దాంట్లో కూర్చోపెట్టింది నన్ను. భలే ఉంది, మెత్త మెత్తగా మెత్త మెత్తగా బాగుంది. నాకు చిన్న దిండు కూడా ఇచ్చారు. నాకు బెడ్ లో పడుకోవడానికి దిండు కూడా వచ్చింది. నాకు దిండు భలే నచ్చింది, బుజ్జి బుజ్జిగా టాయ్ టెడ్డీ బేర్ లా ఉంది. నాకు టెడ్డీ బేర్ అంటే ఇష్టం కదా, అందుకే దిండు కూడా బాగుంది, ముద్దుగా భలే ఉంది. నాకు కలర్ నచ్చింది. మా దేవమ్మకి నేనంటే ఇష్టం, దేవమ్మకి నేనంటే ఇష్టం, అందుకని నాకు కొనిచ్చింది బెడ్. నా వీడియో చూసి నాకు దిండు మీద పడి బొజ్జున్నానని చెప్పి మా దేవమ్మ కొనిచ్చింది. మా దేవమ్మ అంటే ఏంటో ఎవరో తెలుసా మీకు? మా మమ్మీ వాళ్ళ అక్క అన్నమాట. నేనంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. నాకు కూడా దేవమ్మ చాలాసార్లు వచ్చింది మా ఇంటికి. నేను మా దేవమ్మ దగ్గర ఆడుకుంటాను బాగా, నాకు ఇష్టం దేవమ్మ. నేను నేను కూడా అంటే దేవమ్మకి చాలా ఇష్టం. నా కోసం అని యూట్యూబ్ చూసి నాకు బెడ్ కొనిచ్చింది అనమాట. భలే ఉంది బెడ్. మా అక్కతో నేను మా అక్క నేను ఆడుకుంటున్నా చూడండి, ఎంత బాగుందో. అయ్యి భలే ఉంది, మెత్త మెత్తగా వేడిగా భలే ఉంది. నేను ఈ బెడ్లోనే బొజ్జుంటా రోజు.
Thank you Devamma, thank you. భలే ఉంది. Thank you so much Devamma. నేనంటే భలే ఇష్టం దేవమ్మకి, అందుకే మంచిగా నాకు కొనిచ్చింది. అందరికీ ఇష్టమే నేనంటే. దేవమ్మ అంటే చిన్న చిన్నప్పటి నుంచి నాకు చాలా ఇష్టం అన్నమాట. మా దేవమ్మ నాకు బెడ్ కొనిచ్చింది. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చిందా? బెడ్ నచ్చిందా మీకు కూడా? భలే ఉంది మెత్త మెత్తగా. రోజు నేను ఇంకా బెడ్లోనే బొజ్జుంటా. బాయ్ ఫ్రెండ్స్, ఎంజాయ్ చేయాలి నేను. బాయ్.